రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ముచ్చట ఏమంటే, సో వెనకాల చూస్తున్నారు బ్యాక్గ్రౌండ్లో షెడ్ అనమాట. సో బీటెక్ చదివి జాబ్ చేయకుండా ఈ షెడ్ అయితే ఫ్రెండ్స్ అందరూ కూడా నలుగురు కలిసి అయితే పెట్టారనమాట. సో షెడ్కి ఎంత పడింది, అలాగే పొట్టేలు తెచ్చున్నారు, ఆ పొట్టేలు ఎంత సేల్ చేస్తున్నారు. సో అలాగే ఇప్పటికీ దాదాపు రెండు మూడు రెండు నుంచి మూడు బ్యాచ్లు అయితే చేంజ్ చేసినారంట. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, షెడ్ పెట్టాలంటే ఎంత ఖర్చు అవుతుందో, అలాగే పొట్టేలు తెచ్చాలంటే పొట్టేలు తెచ్చి ఎలా మేపాలో చాలా మందికి తెలియదు అనమాట. తెచ్చి కూడా చాలా మంది ఖర్చు అవుతుంది, చాలా మంది చనిపోతుంటాయి, ఖర్చు ఎక్కువ అవుతుంది, టీఎంఆర్ఎల్ అది అని చెప్పేసి చాలా మంది అనుకుంటుంటారు. సో ఒకసారి వీళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా బీటెక్ చదివి జాబ్ చేయకుండా షెడ్ పెట్టేసి పొట్టేలు తెచ్చేసి పెంచుతున్నారు. సో ఒకసారి వీళ్ళకి ఎంత ఖర్చు పడింది, అలాగే షెడ్ ఎంత నిర్మించారు, అలాగే పొట్టేలు ఎన్ని తెచ్చినారో ఒకసారి కూడా అక్కడ అనుకునేద్దాం రండి. సో షెడ్ చూస్తున్నారు కదా, సో షెడ్ వచ్చేసి ప్లేస్ అనేది లీజుకి తీసుకుని అయితే షెడ్ అయితే నిర్మించారంట. సో ఒకసారి పైకి తెలిపోదాం. ఇక్కడ వచ్చేసి చక్కలు వేయకుండా మనకి ప్లాస్టిక్ అయితే నిర్మించారనమాట. సో ఒకసారి చూడండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మన దగ్గర మధ్యలో పిల్లలు అలాగే నెల్లూరు పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో అలాగే ఇక్కడ చిన్న చిన్నవి షీపులు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి ఇక్కడ తాతనే చూసుకుంటుంటాడు అనమాట మొత్తం అందరిది. సో వీళ్ళ నలుగురిది కూడా ఇక్కడ తాత చూసుకుంటుంటాడు. ఒకసారి అయితే మొత్తం అన్ని ఏ విధంగా పడింది అని చెప్పేసి మొత్తం అన్ని అడుగుదాం. తాత బాగున్నారా?
బాగుంది.
మీ పేరు?
మల్లేష్ నా పేరు.
కొద్ది గట్టిగా మాట్లాడతావా?
చెప్పండి సార్.
అంటే నువ్వు నువ్వే ఇక్కడ చూసుకుంటా అంటావు మొత్తం పూట ట్వంటీ నైట్ పగులు ఇక్కడే ఉంటావు.
ఎక్కువ ట్వంటీ ఫోర్ ఇక్కడే, నైట్ పగులు ఇక్కడే. జీవాలకు నేనంతా దీనికి నేనే హెడ్.
అంటే దీన్ని దీన్ని ఎంతమంది రన్ చేస్తున్నారు దీన్ని?
నలుగురు.
నలుగురు పిల్లలు. అంటే మొత్తం వాళ్ళు జాబ్ చేసుకోవచ్చు కదా.
జాబ్ అంటే జాబ్ చేసుకుంటారు ఇక్కడ, ఈ ఈ డ్యూటీ కూడా చేసుకుంటారు.
అంటే జాబ్ కన్నా ఇది ఎక్కువ నచ్చి షెడ్ పెట్టినారనమాట.
అది మంచిగా పెట్టినారు.
పెట్టినారు. మీరు ఇక్కడ చూసుకుంటూ ఉంటారు. మీకు ఎంత ఇస్తారు కదా ఇక్కడ?
నాకు పన్నెండు ఇస్తారు సార్.
పన్నెండు వేలు. ఇక్కడ ఏమేమి పొట్టేలు ఉన్నాయి ప్రజెంట్?
అన్నీ మామూలు మామూలు పొట్టేళ్ళు, నెల్లూరు పొట్టేళ్ళు ఉన్నాయి, నాటి పొట్టేళ్ళు ఉన్నాయి.
నెల్లూరు పొట్టేలు, నాటివన్నీ మచ్చలు ఉన్నాయి. సో ఈ షెడ్ని ఎంత పెట్టి నిర్మించారు కదా?
సార్ మొత్తం అయితే మొత్తానికి ఇరవై ఆరు లక్షలు అయింది సార్ మొత్తం.
ఇరవై ఆరు లక్షలు షెడ్కి మొత్తం మొత్తం పిల్లలకి షెడ్గా, షెడ్కి మాత్రం ఇరవై ఆరు.
లేదు లేదు, షెడ్డుకు మాత్రమే
అంటే
తెలియక పెట్టేస్తారు. ఐడియా ఉండాలి కదా, ఎంత అవుతుంది ఎంత అవుతుంది అని.
అవు అవును కరెక్ట్.
దానికి మనం వాళ్ళ ఐడియా లేకుండా పెట్టుకున్నారు, కానీ ఇబ్బంది ఏం లే, బాగుండారు.
ఇబ్బంది ఏంలా. అంటే వేరే వాళ్ళకి పెట్టాలంటే షెడ్ మీరేం చెప్తారు? వేరే వాళ్ళు షెడ్ పెట్టాలంటే తక్కువలోనే అయిపో అంటే స్టూడెంట్స్ చాలామంది జాబులు చేయకుండా పెట్టుకోవాలనుకుంటారు కదా, పెట్టుకోండి లేదు.
పెట్టాలంటే పెట్టుకోవచ్చు సార్, డబ్బులు ఉంటే పెట్టుకోవచ్చు, ఇబ్బంది పెట్టుకోవచ్చు, ఏం తప్పేం లేదు, ఏం ఇబ్బంది లేదు. ఒక మనిషిని పెట్టు, ఒక ఫ్యామిలీ పెట్టుకోవచ్చు సార్.
అంటే వాళ్ళు చేయగలరా నువ్వు ఫ్యామిలీ పెట్టుకుంటే?
ఒక ఫ్యామిలీ పెట్టుకుంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకోవచ్చు.
అవును కరెక్ట్.
నెల నాపొద్దు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఆరాముగా చూసుకుంటూ ఉంటారు జీవాలు
అవును, ఓ ఇరవై ఐదు వేలు కానీ ఇరవై ఇరవై ఐదు వేలు ఇచ్చేసి ఫ్యామిలీకి సరిపోతుంది పెళ్ళమ్మ గుడికి.
వాళ్ళే. ఓ ఫ్యామిలీకి ఇబ్బంది ఏముండదు సార్, బాగా చూసుకుంటారు.
అవును కరెక్ట్.
ఇప్పుడు బాగా చూసుకుంటాను నేను, నా నెలలు అవుతుంది, నాకేం అభ్యంతరం లేదు, జీవాలకు కూడా అభ్యంతరం లే.
నాలుగు నెలల నుంచి చనిపోకుండా ఏం లేవా అలాంటివి?
లేదండి, మొన్న సొంతకు రోజు పోయినాము, ఈ టైన్ పూర్లు కట్టించాము పల్లని మీద ఒకటి.
బిసుకపోయింటి
ఈయన
ఓకే.
వేసుకుని ఉంటే ఒకదాని మీద ఒకటి పడి ఒకటి చనిపోయింది అనమాట.
ఓకే ఓకే
ఇప్పటికైతే రోగాలు గీగాలు అయితే దేవుని దేవాలు ఏం రాలా, బాగున్నాము.
ఏం రాలా. అంటే చాలా మంది ఫస్ట్ ఫస్ట్ బ్యాచ్లోనే చనిపోతే చాలా మంది లాస్ అవుతుంది అంటారు కదా, అంటే మన దగ్గర ఏం జరగలేదా?
ఇంత అంటే ఏం జరగల మా దాని అయితే బాగా, మా దగ్గర అయితే ప్రశాంతంగానే ఉండే.
ఫస్ట్ బ్యాచ్ అంతా కూడా కంప్లీట్గా పోయింది. దీనికి ఫీడ్ ఏమేమి ఇస్తారు పా? తినడానికి టిఎంఆర్ సైలైజర్, సప్ప జొన్నలు ఏమేరా?
టీఎంఆర్ సైలైజరు జొన్నలు జొన్నలు వేస్తాం.
సప్ప శనగకట్టి ఉలవ కట్టి అలా ఏమైనా
సపరేట్ అయ్యా ఏమి వాడాలి అయ్యే అన్నీ దాంట్లో మిక్సింగ్ వస్తాయి.
టిఎంఆర్లో మిక్సింగ్ వస్తుంది. అంటే దాని బదులు చాలా మంది శనగకట్టి బెస్ట్ అంటారు కదా.
వేస్తారు దాని పచ్చిది అయితే పారుతాయి సార్, వట్టిదైతే ఒక సంవత్సరం గడిచి ఉండాలి.
అవును, ఓకే, అవును కరెక్ట్.
అవి ఏమైతాయంటే తింటానే వెంటనే పారిపోతాయి, జీవాలు కూడా డౌన్ అయిపోతాయి.
ఓ కరెక్ట్. అవును
అట్లా మేపు తినే కూడా ఆస్కారం ఉండదు, జీవాలకు సుస్థి అయిపోతుంది.
అవునవును. అన్ అవునవును. ఇప్పుడు నాలుగు నెలల నుంచి పెంచుతున్నారా మీరు ఇక్కడ?
అవును సార్.
ఓకే ఓకే. అంటే ఒక పిల్ల రోజుకి ఎంత ఫీడ్ తీసుకుంటుంది?
మనం దానికి లైన్ బట్టి వేస్తాం సార్, లైన్ బట్టి వేస్తాం.
లైన్ బట్టి వేస్తారా? అంటే ఒక పది పిల్లలకి ఎంత ఇస్తారు మీరు అందాజుగా?
పది పిల్లలకి వచ్చి రెండున్నర మూడు వేస్తాం.
రెండున్నర మూడు కేజీలు. అంటే పొద్దున సాయంత్రం
సాయంత్రం పది రెండు పూటలు వేస్తాం.
రెండు పూట్ల రెండున్నర కేజీ రెండున్నర కేజీ, ఐదు ఐదు కేజీలు మూడు
పెద్ద దానికైతే మూడు వేస్తాం, ఓ చిన్న దానికైతే రెండు వేస్తాం.
ఓ మూడు నెలల నుంచి నాలుగు నెలల పిల్లల వరకు అయితే రెండున్నర కేజీ సరిపోతుంది పది పిల్లలకి.
ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ మధ్యలో ఇవన్నీ ఇవన్నీ వేస్తుంటారు మిగతావన్నీ చిన్న ఇది మొక్కజొన్న అవి ఇవన్నీ.
ఇవన్నీ వేస్తాం.
ఓకే ఓకే. అంటే కింద ఇది ఇది వేస్తున్నారు కదా ప్లాస్టిక్, ఇదంతా మీరే అంతా క్లీన్ చేసుకుంటా అంటారు.
ఏం అది అదంతా నేనే సార్ రెడీ చేసేది, అంతా అంతా నేనే క్లీన్ చేస్తాను. అంతా ఏటీ జడ్డు అంతా నాదే పని, అంత ఎక్కువ వాళ్ళు ఏంది కనీసం ఏంది అంటుకొని కూడా అంటుకోరు, అంతా ఏటీ జడ్డు అంతా.
ఇంకా ఏడంతా వాళ్ళు పెట్టినారు, మీరే చూసుకుంటా అంటారు. మీరు ఇక్కడే ఉంటారా కదిర్లోనే?
అవును సార్, నాకు సొంతంగా అక్కడే సార్. అవును సార్,
ఇక్కడే ఉంటారా? ఓకే ఓకే. మొత్తం అంతా మీరే చూసుకుంటా అంటారు.
అంతా ఏటీ జడ్డు నాదే సార్, అంతా పని అంతా నాదే ఉంటుంది అవును సార్.
అవును, ఓకే ఓకే. అంటే ఇక్కడ చెక్క వేస్తే బెస్ట్ అంటారు కదా, ఇది మీరు ప్లాస్టిక్ వేసినారే స్టాండర్డ్.
చెక్క అంటే ఇది స్టాండర్డ్ ఉంటుంది సార్.
అంటే దీని కెపాసిటీ ఎంత ఉంటుంది?
చెక్క ఉంటే చెక్క ఉంటే ఏమవుతుందంటే నీళ్ళు తగిలి నిదానం పైన పుచ్చిపోతుంది సార్, అది దాని బలం ఉండదు అన్నమాట.
పుచ్చిపోతుంది. అవును కరెక్ట్. అవును, చాలా
ఇది ఆ సైడ్ వేయించినాము, నీళ్ళు తగిలి తగిలి ఏమవుతుందంటే బూజు వచ్చేస్తుంది,
బూజు వచ్చు, బూజు బట్టి కుళ్ళిపోతుంది చెక్క.
కూలిపోతుంది. ఇది వేస్తే స్టాండర్డ్ ఉంటుంది, కింద కమ్మీలు ఉంటాయి కదా సార్, అట్లా రెండు మూడేళ్ళు ఉన్నా కూడా ఏమి ఇబ్బంది
ఓకే ఓకే. ఏం ఇబ్బంది. అంటే దీని మీద ఉంటే ఎక్కువ దానికి బలం ఉండదు, పట్టుకోలేదు అంటారు కదా.
లేదు లేదు సార్. కింద కమ్మీలు అవి ఉన్నాయి కదా సార్, ఇదే బాగా నూరు నూరు నూట నూరు నూట యాభై కేజీలు ఉన్నా కూడా మనిషికి ఇబ్బంది ఏం లేదు, నడిచినా అదేమి ఇబ్బంది ఏం లేదు.
అవునవును. ఓకే. అంటే ఇబ్బంది ఒకదాని మీద దాని కెపాసిటీ ఉన్నట్టుంది బాగానే. అవును, కోయంబత్తూరు నుంచి.
స్టాండర్డ్ సార్, ఇది కోయంబత్తూరు నుండి తెప్పించింది.
ఓకే ఓకే ఓకే.
అట్లా సార్.
అంటే అవారా చిన్నపిల్లలు పెట్టినారు, దాని జాతి ఏమంటారు అది?
అవి కూడా బల్లూరే సార్, బల్లూరు బల్లూరు బల్లూరే.
బల్లూరు. ఆహా. ఓకే ఓకే. ఆహా. ఓకే, ఇప్పుడు ఈ బ్యాచ్ అమ్మేసినారంట కదా, ఎంతకు అమ్మేసినారు మీకు ఐడియా ఉందా?
అవును సార్, అమ్మేసి అన్నీ వాళ్ళే వాళ్ళే మాట్లాడుకున్నారు, మనకైతే అంత ఐడియా లేదు.
మాట్లాడుకున్నారా?
మనం
ఇక్కడ ఎన్ని పిల్లలు ఉన్నాయి ఈరోజు?
మొత్తం అంతా అరవై పిల్లలు ఉన్నాయి సార్, అరవై రెండు ఉన్నాయి సార్.
అరవై రెండు పిల్లలు. ఓకే ఓకే. అదని ఇప్పుడు ఈరోజు అమ్మినారు అనేది చెప్తున్నారు.
అమ్మేసినారు సార్, అమ్మేసినారు.
అమ్మేసినారా?
వాళ్ళు లోడ్ కోసం చూపెట్టుకున్నారు.
ఆ.
దానికని ఎట్లా
పద. ఉమ్. ఈరోజు అయితే అమ్మేసినారు.
ఈరోజు అమ్మేసినారు.
ఆ.
ఇంకా బండ్లు రాలా, ఎక్కుతారు, లోడ్ ఎక్కుతారు సార్.
ఓకే. ఇప్పుడు ఇదంతా టీఎంఆర్ వేసినారా?
ఇది టీఎంఆర్ సార్.
ఓకే. ఉమ్. ఏ బ్రో, సో ఇది వచ్చేసి మన కదిరిలో ఉన్న షెడ్ అనమాట. సో అన్నది వచ్చేసి ఆ, మీ ఊరేనా?
వినోదం దేమకేతేపల్లి.
దయం అంటే చిక్బల్లాపూర్ దగ్గర, ఆ, తిరువత్తూరా?
ఇక్కడ మన చిలమత్తూరు, చిలమత్తూరు మన బార్డర్లో, ఆంధ్ర బార్డర్లో, హిందూపూర్ తాలూకు చిలమత్తూరు
ఆంధ్ర బార్డర్లో. Chilamaturu. Okay okay okay. So అన్న మీ దగ్గర కూడా ఉందంట కదా ఫాము, అంటే మీరు ఎంత పెట్టి నిర్మించారు ఫామ్ని?
ఉందన్న. నేను ఒక సింపుల్గా అంటే నా ఆవులు కూడా ఉన్నాయి, ఆవులతో పాటు నేను పొట్టేలు ఒక డెబ్బై ఐదు పెట్టాలు మేపుతున్నాను.
డెబ్బై ఐదు పొట్టేళ్ళు. అంటే వీళ్ళకి సజెషన్ ఇచ్చింది మీరేనా? అంటే ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు, అంటే ఇవి బ్రోస్ వాళ్ళకి
నేనే క్లియర్ చేస్తాను. వీళ్ళకి కూడా నేనే తీయించింది. బెంగళూరులో హెచ్ క్రాస్ అని వస్తుంది, అక్కడ తీయించా పిల్లలు, హొసకోట తీయించాను.
హెచ్ క్రాస్. అవును, హొస్కోటకి ఈ పక్క. ఆహా.
అక్కడ పిల్లలు తీయించి నేనే పంపిస్తాను. ఇప్పుడు వ్యాపారం కూడా నేనే పిలుచుకొని వచ్చి అమ్మిస్తాను.
అమ్మిస్తున్నారు. ఆ, అంటే మీకు బెనిఫిట్స్ ఏమంటాయి?
ఏ ఏముండవు అన్న, ఫ్రెండ్షిప్లో అంతే.
జస్ట్ ఫ్రెండ్షిప్ లా, రైతు రైతు సపోర్టింగ్ అనమాట.
మా ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు.
మీకు షెడ్ నిర్మించినప్పుడు ఎంత పడింది షెడ్?
అన్న నాకు ఆవులది కంబైన్ చేస్తే నాకు టోటల్గా పది టెన్ ల్యాక్స్ పట్టింది.
టెన్ లాక్స్ పడింది.
పొట్టేళ్ళకి అనుకుంటే ఇట్లా ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నా, షెడ్లోనే ఎలివేటెడ్ షెడ్ వేసుకున్నా.
ఆ, ఓకే.
టోటల్గా one and half lakh seventy five గొర్రెలు పొట్టేళ్ళకి గాను వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఖర్చు అయింది ఎలివేటెడ్కి మాత్రమే.
One and half lakh. అంటే దీనికి మాత్రం ఎక్కువ ట్వంటీ ఫైవ్ అవుతుంది అంటున్నారు.
ఇది కింద నుంచి చేశారు కదా, నాకు ఆల్రెడీ షెడ్ ఉండే దాంట్లో నేను లోపల ఎలివేటెడ్ వేసుకున్నాను కాబట్టి నాకు పెద్ద ఏం ఖర్చు రాలే.
ఎలివేటెడ్ వేసుకున్నాను. ఓకే ఓకే ఓకే.
నాకు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి సెవెంటీ ఫైవ్ పొట్టేళ్ళు కావాలని వేసుకున్నాను.
అంటే మీరు ఎడ్యుకేషన్ ఏమన్నా, మీరు ఏం చదువుకున్నారు?
డిప్లొమా అన్న బెంగళూరు.
డిప్లొమా. అంటే మీరు జాబ్ చేయొచ్చు కదా, ఈ ఫీల్డ్ ఎందుకు చేస్తున్నారు?
ఏమో నచ్చలేదు, ఈ ఫీల్డ్కి వచ్చేసాను.
ఆహా. అలా అంటారా? సో చాలా మంది ఇప్పుడు ఫార్మింగ్ సైడే నచ్చుతుంది, ఫార్మింగ్ సైడ్ వస్తున్నారు. సో మీ మీరు మీరు కూడా ఎందుకు ఫార్మింగ్ సైడ్ రావడం, జాబ్ చేసుకోవచ్చు కదా?
ఏమో దాంట్లో అంత స్ట్రెస్ మేము భరీలేంలే అనేసి ఫార్మింగ్ సైడ్ వచ్చేసాను.
ఫార్మింగ్ సైడ్ వచ్చినారు. అంటే మళ్ళీ మంత్లీ ఇన్కమ్ ఎంత సంపాది పొట్టేళ్ళలో మీ అందాస్?
పర్లేదు, నా సాటిస్ఫాక్షన్, satisfied.
అంటే Two three monthly
monthly ఇప్పుడు నేను ఆవుల్లో పొట్టేల్లో టోటల్గా చేరి ఒక ఒక యాభై నుంచి లక్ష వరకు సంపాదిస్తాను మంత్లీ.
మంత్లీ. పొట్టేళ్ళు ఒక త్రీ మంత్స్ మేపుతారా మీరు?
నేను యావరేజ్గా టూ మంత్స్ మేపుతాను.
అంటే ఎన్ని నెలల పిల్లలు తీసుకొస్తారని మీరు?
నేను తెచ్చేది ఒక సిక్స్ మంత్స్ పిల్లలు తెస్తాను, త్రీ మంత్స్ పిల్లలు తేను.
సిక్స్ మంత్స్ పిల్లలు అంటే ఎందుకు అలా?
కొంచెం గ్రోత్ ఉండేవైతే తొందరగా గ్రోత్ వస్తాయి. నేను త్రీ మంత్స్ మేపే టూ మంత్స్కే మంచి గ్రోత్ వస్తాయని.
ఉమ్. అంటే చాలా మంది ఏమంటారంటే ఎక్కువ నెలలు ఉన్న పిల్ల ఎక్కువ ఫీడ్ ఎక్కువ తీసుకుంటుంది, వెయిట్ తక్కువ పెరుగుతుందని చెప్తున్నారు కదా.
లేదన్న, వెయిట్ ఇప్పుడు నా పొట్టేళ్ళు ఆల్మోస్ట్ నేను కూడా నెల్లూరు జోడిపి పోయిన బ్యాచ్ మేపాను. పర్ మంత్కి టెన్ కేజీ లైవ్ వెయిట్ వచ్చింది, టెన్ కేజీ గ్రెయిన్ వచ్చింది అన్న.
టెన్ కేజీకి అయినా వచ్చింది. చాలా మంది
అందరూ అంటారు కానీ ఫైవ్ కేజీ వస్తుందని. నా ఫామ్లో అయితే నేను అంటే నేను ఫీడ్ కూడా అలానే ఇచ్చాను. టూ మంత్స్ గాను వన్ ల్యాక్ ఖర్చు పెట్టాను.
టూ మంత్స్ కానీ వన్ మంత్. అంటే మీరేం ఫీడ్ ఫీడ్ ఏమి ఇస్తారా?
హెన్ఫీడ్ అన్న, హెన్ఫీడ్, మొక్కజొన్న, పల్లీ చెక్క, కొద్దిగా బయట నుంచి వెట్ కేక్ అని తెప్పిస్తా.
పల్లి చెక్క, వెట్ కేక్, wet cake.
ఇవన్నీ వేసి wet cake
Okay okay. ఆహా. సో చాలా మంది ఏమంటారంటే అది మూడు నెలల పిల్లలు తెచ్చుకొని పెంచితే వెయిట్ అనేది తొందరగా వస్తుంది అంటారు.
అవి అవి మన దగ్గర సెట్ అయ్యేదానికి వన్ మంత్ పడుతుంది అన్న, మూడు నెలల పిల్లలు.
అవును, కరెక్ట్. అవును.
అవి దానిలో అసలు పాల పిల్లలు ఉంటాయి, అవి పాలు తాగే పిల్లలు మనం పట్టుకొస్తే అవి మనకి సెట్ అయ్యాక వన్ మంత్ పడుతుంది.
ఆ.
ఇంకా నెక్స్ట్ రెండు మంత్ అది ఇవి మనము సిక్స్ మంత్స్ పుట్టలేదు ఆల్రెడీ మేత మేస్తా అంటే అది తొందరగా భయపడవు మన మన ఫామ్లోకి వచ్చి అవి ఈజీగా గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
కొన్ని చనిపోవడానికి కూడా ఉంటుంది అనమాట. అవునవును. ఆ. అవునవును. అంటే మీ అందాజ్ ప్రకారం మీరు ఒక మూడు నెలల పిల్లలు బెస్ట్ అంటారా, ఆరు నెలల పిల్లలు బెస్ట్ అంటారా?
నా వరకు కొంచెం ఆరు నెలల పొట్టేళ్ళే బెస్ట్ అన్న. కొంచెం కొమ్ము వచ్చింటే ఇంకా
ఆ.
ఇంకా బెస్ట్, తొందరగా గ్రో గ్రోత్ అనేది చాలా బాగా వస్తుంది, మిగులుతుంది.
డెవలప్ అవుతాయి, మనకి కొంచెం డబ్బులు అనేది మిగులుతాయి.
అవునవును. సో ఇప్పుడు ఎంత సేల్ చేయించారా మీరు
అన్న ఇవి ఇరవై ఒక్క వేల జత అమ్మినాము.
ఇవి నెల్లూరు డిపి? సో దీన్ని తీసుకురావడం వచ్చేసి పన్నెండు వేల రెండు వందలు అంట. సో ఇప్పుడు just one and half month మేపున్నారు, twenty వన్కి అయితే ట్వంటీ ట్వంటీ వన్కి అమ్మేస్తున్నారు.
అమ్మేసాను, ట్వంటీ వన్కి అమ్మేసాను.
సో ఇటు సైడ్ మొత్తం అంతా అన్నీ ఒకరికి అమ్మేశారా? ఇప్పుడు ఒకరికి అమ్మేశారు,
ఇవన్నీ ఒకరికి, ఇక్కడ అన్నీ ఒకరికి అమ్మేసాను. ఇది వచ్చి ఈ బ్యాచ్ వచ్చి nine thousand eighteen eighteen nineteen thousand కదా
నైన్టీన్ థౌసండ్కి అమ్మేశారు. సో ఇవి వచ్చి టీఎంఆర్ తీసుకోవడం వల్ల చాలా బాగున్నాయి పిల్లలు, ఫీడ్ కూడా చాలా బాగా ఇస్తున్నారు.
జత జత. అవునన్న బాగా ఇస్తున్నారు. ఇప్పుడు టీఎంఆర్ ఎక్కువ వాడుతున్నారు.
మొత్తం
అయినంత టీఎంఆర్ తక్కువ చేసి చెనికెట్ వాడుకుంటే ఇంకా మంచిది, గ్రోత్ బాగుంటుంది.
ఇంకా గ్రోత్ చాలా బాగుంటుంది.
అంటే టీఎంఆర్ బాగాలేదని చెప్పిన కానీ బాగుంది, కాస్ట్ ఎక్కువ పడుతుంది.
అవునా, కాస్ట్ ఎక్కువ పడుతుంది.
మనము ఈ మన మేత ఖర్చు ఎక్కువైపోతుంది,
అవునవును. మళ్ళీ ఇంకా రైతుకి ఎంత, ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎంత పోను మనకి తక్కువ జనరేట్ అవుతుంది.
మనకి మిగిలేదు తక్కువ మిగులుతుంది.
సో అంటే షెడ్లో ట్యాంక్ అనేది ఇలా కింద పెట్టుకుంటే బెస్ట్ కదా, పైన ఎందుకు పెట్టినా?
అంటే మనకి ఇది రావాలి కదా ట్యాప్స్లో, కింద పెట్టుకుంటే ఆ హైట్కి రావు కదా.
కొంతమంది కింద పెట్టుంటారు, షెడ్ కిందనే పెట్టుంటారు,
కింద పెడితే మనకి మళ్ళీ మోటార్ వేసుకోవాలా, దానికి ట్యాప్స్ అంతా ఇబ్బంది కదా.
మళ్ళీ మోటార్ వేసుకోవాలి, ఇబ్బంది అయింది. అవును, ఆటోమేటిక్గా ఇలా వస్తుందని చెప్పేసి.
ఆ హైట్లో ఉంటే ఆటోమేటిక్గా వాటర్ ఆటోమేటిక్గా వస్తాయి.
సో ఇంకా ఏమైనా మనకి ట్యాంకులు ఏం పడుకోకుండా ఒకవేళ ఏదైనా చివరన్నా ఏమైనా చేయాలనుకున్నా కూడా ఇబ్బంది లేకుండా కూడా ట్యాంక్ అనేది బెస్ట్ అనమాట మన లోపల.
లోపలే ఉంటే లోపలే ఉంటే బెటర్.
అంటే దీనికి ఫినిషింగ్ ఇంకా మళ్ళీ వస్తుంది షెడ్కి,
ఇది చుట్టూ ఇది రావాలా, వాళ్ళు ఇంకా ప్లాన్ చేసుకుంటున్నారు.
ప్లానింగ్లో ఉంది. ఓకే ఓకే.
చుట్టూ క్లోజ్ అవుతుంది ఇదంతా, అంటే విత్ జాలరీతో
సో అంటే పెద్ద ఒక షెడ్లో ఇది ఒక ఫిఫ్టీ అన్న పడుతుంది ఇక్కడ,
మనం ఫిఫ్టీ పట్టవు కానీ యావరేజ్గా ఒక ట్వంటీ ఫైవ్ వరకు మేపొచ్చాను.
ట్వంటీ ఫైవ్ ఒక దాంట్లో, అంటే twenty five twenty five twenty five twenty five fifty hundred, ఇటు ఇటు ఒక హండ్రెడ్, ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ
ఒక టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ కెపాసిటీ అన్న.
మొత్తం కెపాసిటీ పొటేళ్ళు రెండు వందల యాభై పొటేలు కెపాసిటీ ఇక్కడ. సో చూడండి,
ఇవి నేను ఇచ్చాను ఆ రోజు సెవెన్ థౌసండ్ పడింది అన్న.
జన్మత ఇది
ఇది ఆల్రెడీ టూ మంత్స్ అయినా పిల్ల పిల్ల సెవెన్ థౌసండ్ ఇచ్చాను.
పిల్ల. ఇది ఇది ఎక్కువలే, ఎక్కువ పోద్ది, చెవులు పోతుంది.
అది దానికి బోన్ బోన్ వెయిట్ ఎక్కువ అన్న, ఇరవై కేజీలు వస్తుంది అది. చూసే అంత కనిపిస్తుంది కానీ ఇరవై కేజీలు వస్తుంది.
అవునవును కరెక్ట్.
ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంటుంది వెయిట్?
ఇరవై కేజీలు ఉంది
ఇరవై కేలు ఉంది అది లైవ్ వెయిట్.
అన్న, ఇరవై కేజీలు ఉంది. లైవ్ వెయిట్ వేసినాం. బోన్ వెయిట్ ఎక్కువ దానికి.
ఓకే, ఇప్పుడు మేము ఏమైనా స్టూడెంట్స్ కానీ చదువుకునే వాళ్ళకి కానీ జాబ్ చేసే వాళ్ళకి కానీ మీరు ఏం చెప్తారు నా షెడ్ గురించి? చాలా మందికి అవగాహన ఉంటుంది పెట్టాలని చెప్పి, వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళ ఇష్టం అన్న, ఎందుకంటే వాళ్ళు చదివి వదిలేసి దీనికి రామని చెప్పను కానీ
అలా చెప్పొద్దు కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏం చెప్తారు?
బెనిఫిట్స్ ఉన్నాయన్న, బెనిఫిట్స్ లేవని చెప్పను కానీ అట్లానే జాబ్ చేయదని చెప్పలేను.
అలాగే బెనిఫిట్ దీంట్లో బాగానే ఉంటుంది, ఇన్కమ్ అయితే చాలా బాగుంది బాగుంటుంది అంటారు.
ఇన్కమ్ అయితే బాగుండాలి అంటే మెయింటెనెన్స్ అట్లే ఉండాలి.
అండ్ మెయింటెనెన్స్ అట్లే ఉండాలి. ఓకే ఓకే,
మెయింటెనెన్స్ బాగుంటే మనకి ఇన్కమ్ కూడా బాగానే ఉంటుంది.
చాలా బాగుంటుంది. అంటే దీనికి ఎనీ టైం ఫ్యాన్ ఉండాల్సిందేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఫ్యాన్ ఉంటే మంచిదన్న.
అంటే నైట్ టైం చేయాల్సిందేనా దీనిలోకి?
నైట్ టైం ఏం కానీ ఎండ ఎండాకాలం ఎక్కువ అన్న, ఖచ్చితంగా ఫ్యాన్లు వాడాల్సిందే.
ఎండాకాలం ఖచ్చితంగా ఫ్యాన్ వస్తుంది. చలికాలంలో పిల్లలు తెచ్చుకుంటే బెస్ట్, ఎండాకాలంలో పిల్లలు తెచ్చుకుంటే బెస్ట్ బ్రో?
ఎండాకాలంలో గ్రోత్ బాగా వస్తుంది అన్న, చలికాలంలో కొంచెం గ్రోత్ తక్కువ.
ఎండాకాలంలో అంటే చలికి పిల్లలు వణుకుతుంటాయి, అది ఇది ఇబ్బంది పడుతుంది.
అదంతా దీన్ని క్లోజ్ చేసుకుంటే మంచిది.
దీనికి పైన అంతా అవునా?
వర్క్ జరుగుతుంది ఇంకా చిన్నగా చేద్దాంలే అని.
అంటే దీనికి కూడా రేకులు ఎలా లేకుంటే ఫెన్సింగ్ ఫెన్సింగ్ ఫెన్సింగ్
ఫెన్సింగ్, ఫెన్సింగ్
సో చూస్తున్నారు కదా, ఆ, మొత్తం అంతా కూడా చూసారు కదా అన్న, thanks అన్న.
Thanks అన్న.
ఆ. సో ప్రజెంట్ మనం షెడ్ అంతా కూడా చూసారు కదా, ఏమేమి చెప్పుకున్నారు ఏమేమి కదా అని చెప్పేసి. సో షెడ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియోని ఆ, చూడండి, అలాగే ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి అనమాట. సో బీటెక్ చదివి నలుగురు ఫ్రెండ్స్ అయితే దీన్ని నిర్మించారు. సో ప్రజెంట్ వచ్చేసి బ్యాచ్లను కూడా సెకండ్ బ్యాచ్ అమ్ముతున్నారండి. సెకండ్ బ్యాచ్లో కూడా లాభాలు చాలా బాగున్నాయి వీళ్ళకి. సో టీఎంఆర్ అలాగే చ- ఇది మొక్కజొన్న ఇలాంటివి వేసి పెంచున్నారనమాట. సో అయినా కూడా వీళ్ళకి బెనిఫిట్స్ అనేవి చాలా బాగున్నాయి. సో ఒకసారి ఎవరైనా కూడా ఇంకా షెడ్ పెట్టాలనుకుంటే ఆ, వాళ్ళకైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఆ, సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.